Hi hello welcome to our channel. ఇక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళందరూ గుంపుగా ఉన్నారని చూస్తున్నారా?
మమ్మీ బాగానే ఉంది,
ఇక్కడ మా అక్క చేపలు బాగా చేస్తుందనమాట, చిన్న చేపలు.
బాగున్నాయి. నేను ముట్టుకుంటాను.
వీటిని మా సైడ్ అయితే పరిగెలు అని అంటారు. ఇంకా పిల్లలందరూ కూడా వాటిని చూస్తూ ఉన్నారు. ఇవేమో నత్తలు, వాటిలోనే నత్తలు కూడా వచ్చాయి కొన్ని. ఇంకా అవి తీసిందనమాట అక్క పక్కకి.
చెర్రీ ఏంటవి?
చావు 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 చేపల పిండి, చావు చేపల పిండి.
ఏంటి ఏంటల్లి
బా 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 బతికే ఉన్నాయి.
బ్రతికే ఉన్నాయా?
ఏం చేస్తున్నారా?
ఏం చేస్తున్నారమ్మా?
పిల్లలు తీస్తున్నాం, పిల్లలు ఇది మమ్మీ
ఏంటి పిల్లలు తీస్తున్నావా? ఇక్కడ మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడు, వంట వంట చేస్తున్నాడంట. అవి తీసుకెళ్ళి ఆడుకునే బౌల్స్లో వేసాడు, వేసి తిప్పుతున్నాడు.
చెర్రీ కూర వండుతున్నావా?
ఏం చేస్తున్నావా చెర్రీ? కలుపుతున్నావా?
ఇలా ఇలా పెట్టు అమ్మి, దీన్ని పెట్టు అమ్మి.
ఏం కర్రీ? ఫిషా? ఇక్కడ వీళ్ళేమో నత్తులతో ఆడుతున్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ మా నాన్నగారు టమాటా ముక్కలను ఆరబెడుతున్నారు. టమాటా పచ్చడి చేయడం కోసం రెడీ చేస్తున్నారన్నమాట. ఇంక ఇక్కడైతే ఈ చిన్న చేపల్ని ఇలాగా నీట్గా తలకలై తీసేసి శుభ్రం చేసిన తర్వాత ఇలాగ పసుపు ఉప్పు వేసుకుని ఇలాగా 3 సార్లు వాష్ చేసుకోవాలి క్లీన్గా. వాటి మీద కొంచెం పులుసు లాంటిది ఏమైనా ఉన్నా సరే తీసేసేయాలి. మాకు ఇక్కడ 3 టైమ్స్ వాష్ చేసింది. ఇక్కడ మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడు, ఏదో చిన్న బ్యాట్ దొరికింది, దాన్ని క్లీన్ చేస్తున్నాడు. ఇక్కడ చేపలు క్లీన్ చేయడం అంతా అయిపోయిన తర్వాత అక్క కడుగుతుంది, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది కదా బాగా.
ఇంకా చాలా
చాలు చెర్రీలే. ఇంకా ఇంకేలోగా అక్క పనసగింజల్ని ఉడకబెడుతుంది అనమాట. పనసగింజల వాటర్ వేసి ఉప్పు అది వేసింది, సరిపడా ఉప్పు. ఇక్కడ ఒక బాండి పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసిన తర్వాత వాటిని బాగా మగ్గనివ్వాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇక్కడైతే ఉప్పు వేస్తుంది అక్క. ఉల్లిపాయలు కొంచెం మగ్గేలోపు ఈలోపు మసాలా చేస్తుంది. కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీలో వేసేదానికంటే ఇలా నూరి వేసే మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముద్దగా నూరి పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ వేసే ముందు ఇంకొకసారి చేపలను బాగా క్లీన్గా కడిగేసి వేసుకోవాలి ఉల్లిపాయల్లో. ఇలా చేపలను వేసేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు, కారం కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉల్లిపాయల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ప్రజెంట్ అయితే అక్కర్లేదు. ఇంకా లాస్ట్ని చూసి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ బాగా తిప్పేయకూడదు, విరిగిపోతే. లైట్గా అటు ఇటు కలపాలి అంతే. ఇలా కలిపిన తర్వాత కొన్ని వాటర్ పోసేసి ఇంకా మూత పెట్టి ఇంకా ఉడికించాలి. ఇప్పుడు పులుసు కోసం కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇక్కడైతే కర్రీ ఉడికింది కదా కొంచెం. ఇప్పుడు ఈ కర్రీలో ఇప్పుడు చింతపండు పులుపు పోసుకోవాలి. మొత్తం వేసేయకూడదు, కొంచెం మీరు ఎంత అయితే పులుపు తింటారో అది చూసి అడ్జస్ట్ చేసుకుని అయితే పోసుకోవాలి. ఇక్కడ గరిటె పెట్టి తిప్పితే మళ్ళీ విరుగుతాయని ఇంకా హ్యాండిల్స్తో ఇలా ఉంటుంది అక్క. ఇలా చేస్తే ముక్కది విరగకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇంకా 5 మినిట్స్లో దించేస్తాం అనగా అప్పుడు వేసుకోవాలన్నమాట. వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా లైట్గా తిప్పాలి. తిప్పేసిన తర్వాత ఉప్పు అది ఇప్పుడే చూసుకోవాలి, చూసుకుని వేసుకోవాలి. ఇక ఫైనల్లీ కొత్తిమీర అది వేసుకుని దింపేసుకోవడమే అయిపోయింది కర్రీ. ఇప్పుడు పనస గింజలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ అవి తీసేసి కొంచెం చన్నీళ్ళలో వేసుకుని 5 మినిట్స్ ఉంచి అప్పుడు తీసుకోవాలి. ఇక్కడ చూడండి మా పిల్లలు తింటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.